అది ఇంటికి ఇస్తాను. డబ్బులు ఇస్తాను, మూడు వేలు అప్పులు ఉన్నాయి గణేష్ దగ్గర. అది ఏడు ఎనిమిది వేలకు తీస్తారు. గణేష్ డెబ్బై ఐదు వేలకు ఇస్తారు. మంచిగా ఏముంటుంది చెప్పరా? ఇక్కడ హనుమాన్ చూపిస్తా, అటంటే గణేష్ చూపిస్తా. ఇది నాలుగో సంవత్సరం.
అవును.
అది మహారాష్ట్ర అది ఎంఎస్ అది ఎంఎస్.
నీ చేతిలో అయిపోతుంది కదా, చేసుకో ఫస్ట్ రూపాయలు పెట్టుకోండి.
నీకు, మీ నాన్నకి, మీ నాన్న నాకు డబ్బులు ఇస్తే భూమి ఇస్తారు, భూమి ఇయ్యరు. నగార్జున ఎక్కువ ఉంది.
ఆరోగ్యం
ఉంది మన వీడు పేరు,
చిరంజీవి కదా.
ఈ పిల్లల పేరు నాగార్జున వాడు తీసుకున్నాడు.
మరి ఏదో నిజంగా ఎన్ని కార్లు ఉన్నాయి?
ఎవరు? అంబానీ దగ్గర ఏదో మూడు కోట్ల ఆస్తులు ఉన్నాయి. మూడు కోట్లు.
చిన్ని కొనుక్కొని ఎంతమంది ఫ్యామిలీ? ఓ ఐదు
ఇద్దరు అన్నదమ్ములు, అంబానీ కొడుకు అంబానీ వైఫ్, ఇద్దరు కొడుకులు. ఆ పెద్ద కొడుకు వైఫ్ ఏది మొన్న పెళ్ళైంది. ఇంకో తమ్ముడు ఉన్నాడు వానికి, వానికి పెళ్ళి ఉంది. వానికి ఇప్పుడు పెళ్లి కాలేదు, పదిహేను ఐదు ఐదు.
అది
లేదు, వైఫ్. ఉచిత వైద్య పథకాల ద్వారా వీళ్ళు ఇతను ఇతను ఉచిత వైద్య పథకాల ద్వారా వైద్య పథకాల వీళ్ళు వైద్య సహాయం పొందిన రోగులకు ఆసుపత్రిలో ఆసుపత్రిలో గౌరవం ఉచిత ఆరోగ్య పథకాల పథకాల ద్వారా చికిత్స పొందే రోగులకు ఆసుపత్రిలో ప్రభుత్వం గౌరవం. వీళ్ళు రాంగ్ రాంగ్ వీళ్ళు రాంగ్ ఇది
సెప్టెంబరు ముప్పైలోపు స్థానిక ఎన్నికలు జరపలేం.
సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక
చూడు,
బిల్లులపై రాష్ట్రపతి, గవర్నర్కు సుప్రీంకోర్టు ఇచ్చిన తొంభై రోజుల గడువుపై ఉన్నత న్యాయస్థానం తీర్పు వచ్చే వరకు బీసీ రిజర్వేషన్ విషయంలో వేచి చూస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
బాక్సింగ్ ఇట్లా కొడతారు కొడతారు.
సుప్రీంకోర్టు ఇచ్చిన తొంభై రోజుల గడువుపై ఉన్నత న్యాయస్థానం తీర్పు వచ్చే వరకు బీసీ రిజర్వేషన్ విషయంలో వేచి చూస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
పర్సన్ వరకు ఉంటుంది.
స్థానిక సంస్థల
ఇలా కూడా
ఎన్నికల లోకల్ బాడీ ఎలక్షన్స్పై telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు.
పవర్
ఇవాళ శుక్రవారం ఢిల్లీలో మీడియాతో చిట్ చాట్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. సెప్టెంబర్ ముప్పైవ తేదీలోపు స్థానిక ఎన్నికలు జరపడం కష్టమని తెలిపారు.
దాంట్లో ఉంటాను.
ఆ ఎమ్మెల్యేలపై స్పీకర్దే నిర్ణయం.
అది ఇప్పుడు మనం ప్రాక్టీస్
పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి. కండువాలు కప్పినంత మాత్రాన పార్టీ మారినట్లు కాదని స్పష్టం చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత అంశంపై స్పీకర్ నిర్ణయం తీసుకుంటారని చెప్పుకొచ్చారు.
వచ్చే విధానం ఉంటుంది. ఆ విధానం మనం అడ్డాప్ట్ చేసుకున్నాం అనుకో, అటు దెబ్బ పెడతారు అంతే.
బీఆర్ఎస్ ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యేల జీతాల నుంచి
టెక్నిక్ అలవాటు ఆరు మూడు దెబ్బలు ఇట్లా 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 ఇట్లా.
రూపాయలు ఐదు వేలు ఆ పార్టీకే వెళ్తుందని, నిధులు సైతం బీఆర్ఎస్కే వెళ్తున్నాయని తెలిపారు. అసెంబ్లీ వేదికగా మాజీ మంత్రులు హరీశ్రావు, కేటీఆర్ తమకు ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేల బలం ఉందని, సమయం కేటాయించాలని కేటాయించాలని కోరారని గుర్తు చేశారు సీఎం రేవంత్ రెడ్డి.
ఇట్లా కొట్టిండు మూవీ కదా, మూవీ కదా, మన పంచ్ మోడ్ చూడు, రియల్ పవర్
అయిపోయింది.
రియల్ పవర్
లేదు, అయిపోయింది.
ఫోర్ నైన్స్ ఉంటాయి మన పవర్.
పోలీసుల నుంచి తప్పించుకోబోయి ప్రాణాలు కోల్పోయాడు సిరిసిల్ల.
అదే రియల్ పవర్ అది.
బైక్ హెల్మెట్ పెట్టుకోలేదనో, లైసెన్స్ లేదనో, డ్రంక్ డ్రైవ్లో పోలీసుల నుంచి తప్పించుకోవాలనో కొందరు పారిపోయే ప్రయత్నం చేస్తుంటారు. మరికొందరు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ పోలీసులు వచ్చిన సమయంలో పారిపోతుంటారు.
పోలీసులకు దొరక్కుండా పారిపోతే వారి అదృష్టమే. అలా కాకుండా ప్రాణాలే పోగొట్టుకుంటే ఇది ఘోరాతి ఘోరం. కానీ తాజాగా ఇలాంటి ఘటనే ఒకటి వెలుగు చూసింది. పోలీసులకు దొరక్కుండా పారిపోయిన ఓ వ్యక్తి వాగులో శవమై తేలాడు. సంచలనం రేపుతున్న ఈ ఘటన సిరిసిల్లలో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు. పోలీసులకు దొరకకుండా పారిపోయిన వ్యక్తి వాగు వద్ద శవమై లభించిన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకుంది. ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామ శివారులోని పేకాట ఆడుతున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. వెంటనే పేకాట స్థావరంపై పోలీసులు దాడి చేశారు. పేకాట ఆడుతున్న వారిలో ఇద్దరిని అదుపులోకి తీసుకుని తొమ్మిది వేల ఒక వంద ముప్పై రూపాయలతో పాటు సెల్ ఫోన్లు, బైకులు స్వాధీనం చేసుకున్నారు. మరో ఐదుగురు పారిపోయారు. కాగా తప్పించుకొని పారిపోయిన వారిలో చాకలి రాజయ్య అనే వ్యక్తి రాత్రి వరకు ఇంటికి చేరుకోలేదు. దీంతో అతడు పరిగెత్తిన వైపు పోలీసులు వెతికారు. ఈ క్రమంలో వెతుకుతున్న వారికి రాజయ్య శవం వాగులో లభ్యమైంది. దీంతో పోలీసులు అతని కుటుంబీకులకు సమాచారం అందించారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులు రాజయ్య మృతిపై అనుమానం వ్యక్తం చేశారు. రాజయ్య మెడలో బంగారు గొలుసు ఉండేదని, అది కనపడకుండా పోయిందని ఆరోపించారు. రాజయ్య పోలీసులు పట్టుకుంటారనే భయంతోనే మృతి చెందాడా లేక తోటివారే హత్య చేశారా అనే కోణంలో లోతుగా దర్యాప్తు చేయాలని పోలీసులను బాధితులు కోరారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సిరిసిల్లాలో ఎల్లారెడ్డిపేట్. కవితను బయటకు వెళ్లగొట్టింది వారే: C M Revanth Reddy shocking comments. Shadow C M ఆరోపణలపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. షాడో సీఎం ఎవరో, ఆ వ్యక్తి పేరు, చేసిన పని ఏంటో చెప్పాలని ప్రశ్నించారు. తన ఇరవై ఏళ్ల రాజకీయ జీవితంలో ఇలాంటి ఆరోపణలు ఎన్నో చూశానని చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబంలో అధికారం, ఆస్తి పంచాయితీ నడుస్తోందని telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. కవితను బయటకు వెళ్లగొట్టింది కేసీఆర్, కేటీఆర్, హరీశ్ రావు, సంతోష్లే అని విమర్శించారు. కేసీఆర్ కుటుంబ పంచాయితీతో తనకు ఎలాంటి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారు. ఇవాళ ఢిల్లీలో మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి చిట్చాట్ చేస్తూ చెప్పారు.
కేసీఆర్ ఉద్యమం, భావోద్వేగం పేరిట అనేక మంది పిల్లలను పొట్టన పెట్టుకున్నారని ఆక్షేపించారు. ఆ ఉసురే ఆయనకు తాకిందని, ఫలితంగా కుమార్తె దూరమైందని విమర్శించారు. గతంలో తన కూతురు పెళ్లికి వెళ్లనివ్వకుండా అడ్డుకున్నారని, అది చిన్న సమస్య అని నిలదీశారు. ఫోన్ ట్యాపింగ్ అంశం హైకోర్టులో ఉందని చెప్పుకొచ్చారు. ఫోన్ ట్యాపింగ్ హైకోర్టులో ఉందని, లేదంటే దాన్ని కూడా సీబీఐకి ఇచ్చే వాళ్లమని స్పష్టం చేశారు. కేసీఆర్ మొదటి ఐదేళ్ల ప్రభుత్వంలో మహిళకు మంత్రి పదవిలో ఎందుకు చోటు ఇవ్వలేదని ప్రశ్నల వర్షం కురిపించారు. షాడో సీఎం ఆరోపణలపై స్పందించారు C M Revanth Reddy. Shadow C M ఎవరో, ఆ వ్యక్తి పేరు, చేసిన పని ఏంటో చెప్పాలని ప్రశ్నించారు. తన రా తన ఇరవై ఏళ్ల రాజకీయ జీవితంలో ఇలాంటి ఆరోపణలు ఎన్నో చూశానని చెప్పుకొచ్చారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సొంత తెలివి లేదని, కేటీఆర్ కిషన్ రెడ్డిని అద్దెకు పెట్టుకున్నారని షాకింగ్ కామెంట్స్ చేశారు. కేసీఆర్ కుటుంబాన్ని telangana సమాజం బహిష్కరించిందని చెప్ప చెప్పారు. కిషన్ రెడ్డి కాళేశ్వరం కేసును సీబీఐకి ఇస్తే నలభై ఎనిమిది గంటల్లో విచారణ చేయిస్తామని చెప్పారని, కేసు ఇచ్చి చాలా రోజులు అయిందని గుర్తు చేశారు. కాళేశ్వరం కేసు విచారణను కేటీఆర్ అడ్డుకుంటున్నారని, అందుకు కిషన్ రెడ్డి సహకరిస్తున్నారని ఆరోపించారు. కాళేశ్వరం దర్యాప్తు జరగకుండా అడ్డుకుంటుంది కిషన్ రెడ్డేనని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. ఇద్దరూ ఒకటే.
అమ్మ hyderabad
తీసేసాను కదా.
పైన పైన మొత్తం
telangana బ్రాండ్ అంబాసిడర్లుగా మారండి. భవిష్యత్ అవసరాలకు తగినట్లు భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేశామని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. రాష్ట్ర అవసరాలకు తగినట్లు రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. telangana లో పెట్టుబడులకు ఆహ్వానం పలుకుతున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. పెట్టుబడిదారులకు మద్దతుగా నిలుస్తామని, telangana లో పెట్టే పెట్టుబడులకు భద్రత ఉంటుందని, telangana లో పెట్టుబడులు పెట్టి telangana బ్రాండ్ అంబాసిడర్లుగా మారాలని పిలుపునిచ్చారు. hyderabad లో ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణం చేపడుతున్నామని వ్యాఖ్యానించారు. పరిపాలన చేసేందుకు
ఇరవై సెకండ్లు
పరిపాలన చేసేందుకు రాజకీయ సంకల్పం ఎంతో అవసరమని చెప్పుకొచ్చారు.
లైవ్ చాలా
భవిష్యత్ తరాలకు అవకాశాలను సృష్టించాలనేది తమ ఆలోచన అని తెలిపారు.
ఇదేనా?